మొన్న కలకత్తాలో వైద్య విద్యార్థిని మీద జరిగిన అత్యాచార హత్యా సంఘటన చాలా బాధాకరం, మనసు కలిచివేసే సంఘటన అది. దేశంలో ఇంకా మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయంటే చట్టంలో ఏమైనా లోపాలు ఉన్నాయా అని చెప్పి ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం, ప్రశ్నించాల్సి ప్రశ్నించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇంకా ఎన్ని చట్టాలు పదును పెట్టినా కూడా ఇంకా దోషులు ఎవరైతే ఈ అఘాయిత్యాలు చేస్తున్నారో, ఈ మర్డర్లు చేస్తున్నారో తప్పించుకుంటూనే పరిస్థితులే ఉన్నాయి. ఇంకా దాంట్లో చట్టంలో లీకేజెస్ ఉన్నాయనే దానికి ఇటువంటి సంఘటనలే పెద్ద నిదర్శనం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఇటువంటి సంఘటనల మీద, ముఖ్యంగా మహిళల మీద దాడులు, అత్యాచారాలు, హత్యా సంఘటనల మీద చట్టాన్ని మరింత కఠినతరం చేయాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా ఇటువంటి సంఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వాలు, భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటే తప్ప వీళ్ళకు ఇటువంటి కార్యక్రమం, ఇటువంటి చర్యలు, ఇటువంటి దుశ్చర్యలు చేసే వాళ్లకు బుద్ధి రాదని చెప్పి ఈ సందర్భంగా ఆ ప్ర నా ఆ కుటుంబానికి కూడా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాం. ప్రతి వైద్య విద్యార్థిని కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు భద్రత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కాలేజీలోనే జరిగిన సంఘటన అంటే ఇంకా ఎంత ఎంత దురదృష్టకరమో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలా. చాలా బాధాకరమైన సంఘటన. ప్రగాఢ సానుభూతి కుటుంబానికి కూడా తెలియజేస్తున్నాం.